రాష్ట్రంలో పంట రుణాల మాఫీతో పంట పొలాల్లో జాతర, పల్లెల్లో పండుగ వాతావరణం నెలకొంది. తొలి విడతలో ఒకేసారి 1,00,000 వరకు రుణాల మాఫీతో అన్నదాత మురిసిపోయాడు. ప్రజాప్రతినిధులు, నాయకులతో కలిసి ర్యాలీలు నిర్వహించిన రైతులు బాణసంచా కాల్చి వేడుకలు జరుపుకున్నారు. రైతు వేదికల నుంచి ముఖ్యమంత్రితో దృశ్య మాధ్యమం ద్వారా ముఖాముఖిలో పాల్గొని సంతోషం వ్యక్తం చేశారు.
రాష్ట్ర వ్యాప్తంగా నిన్న సాయంత్రం తొలి విడతగా ₹1,00,000 లోపు పంట రుణాల్ని ప్రభుత్వం మాఫీ చేయడంతో రైతులోకం హర్షం వ్యక్తం చేసింది. ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేసింది. కర్షకులు హర్షాతిరేకాలు వ్యక్తం చేశారు. మహబూబాబాద్ జిల్లా గ్యామా తండాలో రైతులు పొలంలో నాట్లు వేస్తూనే సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి క్షీరాభిషేకం చేశారు. మానుకోటలో ఎమ్మెల్యే మురళీ నాయక్ నేతృత్వంలో సంబురాలు జరుపుకున్నారు. తొర్రూరు మండలం మాటేడులో పాలకుర్తి ఎమ్మెల్యే మామిడాల యశస్విని రెడ్డి, జనగామ జిల్లా చిల్పూర్లో స్టేషన్ ఘనపూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి, గగన్ పహాడ్లో భువనగిరి ఎంపీ చామల కిరణ్ రెడ్డి, కాంగ్రెస్ నాయకులు రైతులతో కలిసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసి వేడుకలు జరుపుకున్నారు. భూపాలపల్లి జిల్లా ఘనపురంలో ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు రైతులతో కలిసి సంబురాల్లో పాల్గొన్నారు.
Thank you Revanth అన్న, thank you Revanth అన్న, thank you Murali Naik.
రుణమాఫీ సందర్భంగా ఉమ్మడి నల్గొండ జిల్లాలో పండుగ వాతావరణం నెలకొంది. నల్గొండలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి స్వయంగా ట్రాక్టర్ నడుపుతూ రైతులతో కలిసి వేడుకల్లో పాల్గొన్నారు. భువనగిరి జిల్లా వలిగొండలో ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ అన్నదాతలతో కలిసి డాన్సులు చేశారు. మిర్యాలగూడ ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి, అనుములలో ఎమ్మెల్యే జైవీర్ రెడ్డి, నార్కట్పల్లిలో నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం రైతులతో కలిసి సంబురాలు జరుపుకున్నారు. యాదగిరిగుట్టలో ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య రైతులతో కలిసి ర్యాలీ నిర్వహించారు. దేవరకొండలో ఎమ్మెల్యే బాలునాయక్ ట్రాక్టర్ ర్యాలీ నిర్వహించారు.
గడిచిన 8 మాసాలుగా పైసా పైసా కూడబెడుతూ రైతులని రుణ విముక్తి చేయాలి, రైతులు బయట వడ్డీ వ్యాపారస్తుల దగ్గర వడ్డీలకు తెచ్చి అప్పుల పాలు కావద్దనే ఉద్దేశంతో ఆ రోజు మన్మోహన్ సింగ్ చేసిన తర్వాత మళ్ళా ఈరోజు అంత పెద్ద కార్యక్రమం చేసినాం. 481 కోట్ల రూపాయలు ఇవాళ రుణ విముక్తి మన నల్గొండ జిల్లా జరిగింది. ఆ విధంగా రాబో కాలంలో పని కావాలన్న మన జిల్లాకు ఎక్కువ నిధులు తీసుకొచ్చి చేసే విధంగా జిల్లా యంత్రాంగం నేను మీ అందరికీ రైతులకే కాదు పార్టీలకు అతీతంగా అందరికీ కూడా అండగా ఉంటామని తెలియజేసుకుంటూ.
రంగారెడ్డి జిల్లా చేవెళ్లలో కాలే యాదయ్య రైతులతో కలిసి వేడుకల్లో పాల్గొన్నారు. షాద్నగర్ స్థానిక ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ భారీ ర్యాలీ నిర్వహించారు. ఇబ్రాహీంపట్నం అంబేద్కర్ చౌరస్తాలో ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి అన్నదాతలతో కలిసి ఎడ్లబండ్ల ర్యాలీ నిర్వహించి సీఎం చిత్రపటానికి పాలాభిషేకం చేశారు.
ఏ కార్యక్రమం చేసినా పేదవాళ్ళకి ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే చేస్తది అనడానికి ఇదొక ఉదాహరణ అని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నా. ఈ రోజు మేము 10 నెలలు కూడా కాలేదు, ఎన్నికలు అయిపోగానే మొదలు పెట్టినామంటే మేము ఇచ్చిన మాటకు ఎంత విలువ ఉందో మీరు అర్థం చేసుకోమని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నా. లక్షల కోట్ల రూపాయల అప్పులున్నాయి. రేవంత్ రెడ్డి వల్ల ఏమైతది, ముఖ్యమంత్రి వల్ల, ఈ ప్రభుత్వం వల్ల రైతులకు ఇచ్చేదేముండదు అని చెప్పినటువంటి వ్యక్తులు ఇప్పుడు ఎక్కడ ముఖం చాటేస్తారు అని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నా.
రుణమాఫీ నగదు జమ సందర్భంగా నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ మండలం రామాపురం రైతు వేదికలో నిర్వహించిన వీడియో కాన్ఫరెన్స్లో పాల్గొన్న మంత్రి జూపల్లి కృష్ణారావు రైతులతో కలిసి సంబురాలు నిర్వహించారు. మహబూబ్నగర్ జిల్లా టంకర గ్రామంలో ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి, గద్వాల జిల్లా ధరూర్లో ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, మిడ్జిల్లో మహబూబ్నగర్ కలెక్టర్ విజయేందిర, మూసాపేట మండల కేంద్రంలో దేవరకద్ర ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి, జహీరాబాద్లో ఎంపీ సురేష్ షెట్కార్, సంగారెడ్డిలో పరిశ్రమలు మౌలిక సదుపాయాల సంస్థ అధ్యక్షురాలు నిర్మలారెడ్డి ఆధ్వర్యంలో వేడుకలు నిర్వహించారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరులో ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి రైతులతో కలిసి సంబురాలు జరుపుకున్నారు. కామారెడ్డి జిల్లా బాన్సువాడలో రాహుల్ గాంధీ, సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటాలకు మాజీ సభాపతి ఎమ్మెల్యే పోచారం పాలాభిషేకం చేశారు. బోధన్లో ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి, కామారెడ్డి జిల్లా క్యాసంపల్లిలో ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ, నిజామాబాద్ జిల్లా గుండారంలో రూరల్ ఎమ్మెల్యే భూపతిరెడ్డి ఆధ్వర్యంలో రైతులు వేడుకలు జరుపుతున్నారు. ఆసిఫాబాద్ జిల్లా జన్కపూర్లో జరిగిన వేడుకల్లో జిల్లా కలెక్టర్ వెంకటేష్ ధోత్రే, ఇతర అధికారులు రైతులతో కలిసి సంబురాలు నిర్వహించారు. మంచిర్యాల జిల్లా ద్వారకా రైతు వేదికలో ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు నేతృత్వంలో సీఎం చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సూదిమల్ల రైతు వేదిక వద్ద ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య రైతులతో కలిసి బాణాసంచా కాల్చారు.